డ్రాలో తదుపరి జత వారు కాడి కట్టుకొని సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి. వెళ్ళండి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి ఏడవ రౌండ్ల మిత్రమ కేవలము రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. ఇక మీరు వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. డ్రాలో తదుపరి జత వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. వచ్చే సమయము ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ల మిత్రమా ఒక్క నిమిషము యాభై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఐదవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. మీరు వచ్చే రౌండ్ పదవ రౌండ్. సమయము నాలుగు నిమిషాలు ఉన్నది. మీరు ఐదవ స్థానములో కొనసాగాలంటే కూడా ఈ చివరికి రావాలా, మరలా చివరికి వెళ్ళాలా. ఐదవ స్థానములు కొనసాగవచ్చు, అవకాశాలు మెండుగా ఉన్నాయి ఐదవ స్థానానికి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసి తిప్పి ఒక్కించు దూరాన్ని లాగాల. డ్రాలో తదుపరి జతైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి.
ఆశీస్సులతో పివి పివిఎన్ బుల్స్ పినకలపాటి నారాయణ చౌదరి గారు, కొత్తూరు గ్రామం, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా వారు మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. సమయము మూడు నిమిషాలు ఉన్నది. హలో హలో పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి రెండు నిమిషాలు వెనుకబడి కొనసాగుతున్నారు. ఇప్పుడు మీకు ప్రస్తుత లక్ష్యము ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్లి ఇటు తిప్పి ఒక్కించి దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి. సమయము రెండు నిమిషాలు ఉన్నది. ఆ చివరికి వెళ్లి ఇటు తిప్పితే ఇటు తిప్పి ఒక్కించి దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి భారీగా వెనుకబడి కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సమయము మీకు ఆఖరి ఒక నిమిషం మాత్రమే ఉన్నది.
నెక్స్ట్ జత రెడీ ఉండాలన్నా,
ఆ?
నెక్స్ట్ జత రెడీగా ఉండాలి.
ఆ? ఆహా. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు.
ఇరవై సెకండ్లు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఇక సమయము పది సెకండ్లు మాత్రమే ఉన్నది. ఆ సమయము పూర్తయినది.
నెక్స్ట్ సాంగ్ సిద్ధంగా ఉండండి. నెక్స్ట్ జత ఎద్దులు కూడా సిద్ధంగా ఉండండి. డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు.
ఆరు అడుగుల ఏడించుల దూరాన్ని లాగి ప్రస్తుతాన్ని లాగిన ఏడు జతల్లో ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు.